తెలుగు జాతి చరిత్రకు సజీవ సాక్షి కొండవీడు ఫోర్ట్. ఈ సిఆర్డి ఏరియాలో మంచి పొటెన్షియల్ ఉన్న టూరిజం స్పాట్గా ఈ కొండవీడు ఫోర్ట్ పొటెన్షియల్ని అందరికీ పరిచయం చేయడానికి seventh and eighth February Kondaveedu fest ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు చిలకలూరిపేటలో కర్టన్ రేజర్ ఈవెంట్గా టూ కే వాక్ విజయవంతంగా ఏర్పాటు చేశాము. ఈ కొండవీడు ఫెస్ట్లో హెలికాప్టర్ రైడ్తో పాటు adventure sports, by horse riding, boating, kayaking, flower show, sand art show, cultural programs, గాయకులు గీతా మాధురి గారు, సమీరా భారద్వాజ్ గారు జబర్దస్త్ టీంతో చాలా ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. సో అందరూ జిల్లావాసులు, మన చుట్టుపక్కల గుంటూరు, ఎన్టీఆర్, విజయవాడ వాళ్ళ ప్రజలు కూడా అందరూ వాళ్ళ ఫ్యామిలీస్తో, వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో తప్పకుండా వచ్చి దీన్ని చూసుకోవాలి కోరుకుంటున్నాను. ఇక్కడ మనకి టైమింగ్స్ టెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు కొండపైన అన్ని ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది. Five P M to eight P M కింద కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. Eight A M to five P M helicopter ride కూడా పెట్టాము. సో దానికి rupees thirty five hundred per person per person టికెట్తో six to eight minutes helicopter aerial ride experience కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా అందరు వచ్చి దీన్ని చూసుకోవాలి కోరుకుంటున్నాను.